ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
సత్యం అంటే వాదించేటప్పుడు, అంటే విషయాన్ని తెలియజేసేటప్పుడు వాళ్ళు ఎలా తెలియజేస్తారు?
ఆ! హ్మ్.
తెలియజేసేటప్పుడు ఎదుటి న్యాయవాది,
హ్మ్. నాయన.
న్యాయవాది, వకీలు, అడ్వకేటు
అవును నాయన. హ్మ్. అవును నాయన.
దాన్ని ఏం చేస్తాడు? పరిచయ బాగా గ్రహిస్తాడు. అతను ఏం చెప్తా ఉన్నాడు గ్రహించి
అవును నాయన.
ఎదురు ప్రశ్నిస్తాడు.
అవును నాయన.
ప్రశ్నించడం కానీ సమాధానం ఇవ్వడం కానీ వారిద్దరి మధ్యన ప్రశ్నలు సమాధానాలు సంధించుకుంటారు.
హ్మ్. నాయన.
అంటే గ్రహిస్తా ఉండారు కదా.
ఆ! అవును నాయన.
గ్రహించకపోతే సత్యం ఎలా తేలుతుంది?
హ్మ్.
ఇప్పుడు ఈ ఇరువురు చెప్పేదాన్ని ఇప్పుడు అక్కడ జడ్జి గారు, న్యాయమూర్తి న్యాయమూర్తి మా ప్రతి విషయాన్ని ఎవరు సత్యము ఏది అసత్యమని గ్రహించి చివరికి నిర్ధారణ చేస్తాడు.
హ్మ్. అవును నాయన. అవును. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇది నిజము, ఫలానిది ఫలానా వాళ్ళది సత్యము.
అవును నాయన.
సత్యమైన వాక్కులు అన్నీ ఉన్నా ఒక్క వాక్కు కాడ మొత్తం ఫెయిల్ అయిపోతుంది.
అవును నాయన.
అంటే ఒక విషయం అంటే ఫలానా ఒక కేసుని ఒక ఒకరిది అమ్మాయి విచారణ చేసి దాన్ని ఎంత ఇదిగా చేస్తా ఉండారు బాహ్యపరంగా విషయాన్ని.
అవును నాయన.
ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? సత్యమైన విషయాన్ని ఎంత నిర్లక్ష్యంగా వదిలేస్తున్నాము.
అవును నాయన.
మనం ఆ విధంగా ఉన్నామా? విచారిస్తున్నామా? గ్రహిస్తున్నామా?
హ్మ్.
ఇంకెట్ట మనము బయటపడేది అసత్యంలో నుండి?
అవును నాయన.
ఎవరి పాటికి వాళ్ళదే మనం సత్యం అనుకున్నప్పుడు
హ్మ్. అవును నాయన.
తెగదు, ఎప్పటికీ తెగదు.
హ్మ్. అవును నాయన. అవును నాయన.
ఎడ సత్సంగం అనేది సత్యం కోసం అన్నది పూర్తిగా గ్రహించడానికి, గ్రహణ గ్రహించలేకపోతే ఎందుకు?
హ్మ్. అవును నాయన.
హ్మ్. గ్రహించుకున్నప్పుడే మనం మార్పు అనేది. అవును.
అది మార్పు ఎందుకు రాలేదు? యథావిధిగా ఎందుకు ఉన్నాడు మనిషి? విచారణ వినడం లేదు, గ్రహించడం లేదు, పాల్గొనలేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక కేసు
నాయన.
ఎవరైతే అక్కడ పెట్టినారో వాళ్ళు గ్రహిస్తారు
హ్మ్. ఆ! అవును. హ్మ్.
విషయాన్ని తీసుకొని న్యాయవాదుల దగ్గరికి పోయి, ఇది నా విషయము, మీరు నా సమస్య ఇది, మీరు దీన్ని నాకు న్యాయం చేయండి అని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే వాళ్ళు వాళ్ళు విషయాన్ని అంతా గ్రహిస్తూ ఉంటారు న్యాయవాదుల దగ్గర కానీ జడ్జి దగ్గర కానీ. అంటే ఈ మొత్తం ఐదు మంది మధ్య జరుగుతూ ఉంటుంది.
ఆ! అవును.
ఇద్దరు న్యాయవాదులు, ఇద్దరు ఎవరైతే న్యాయం కోరినారో వాళ్ళిద్దరు, జడ్జి గారు, ఐదు మంది.
హ్మ్. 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 అవును.
అంటే మిగతా వాళ్ళు ఈ కేసు ఎట్లా ఉంది, ఏమి, ఈ వీళ్ళ కేసు ఏంది అని గ్రహించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అది మనకు సంబంధం లేని కేసు కదా అనే వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, నిర్లక్ష్యంగా ఉంటారు, పట్టించుకుని కూడా పట్టించుకో
ఆ! హ్మ్. అవును. అవును.
విని విన్నట్టు కూడా ఉంటారు.
అవును.
అంటే ఇప్పుడు ఆ మాదిర మనము మనకు మనకు సంబంధించిన విషయమా, మనకు సంబంధం లేని విషయమా?
ఆ! హ్మ్.
ఒక ఇద్దరు విచారిస్తూ ఉంటారు, ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు.
అవును. అవును.
అంటే ఇప్పుడు ప్రతివాదులు ఇప్పుడు యాభై మంది ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు,
అవును.
ఒకరు కావచ్చు, పై వంద మంది కావచ్చు. ఇప్పుడు అందరూ కూడా దాన్ని వినాలి కదా, విన్నప్పుడే కదా అది మన విషయము.
అవును. హ్మ్.
మనం న్యాయం కోసం పోయినాము, మనం సత్యం కోసం పోయినాము, మనదేదో మనం తెలుసుకోవాలి కదా.
అవును.
రేపు నిన్ను విచారిస్తే నువ్వేం చెప్తావు?
అవును.
ఇప్పుడు వంద మందిని విచారిస్తారు కదా.
ఆ! అవును.
ఇప్పుడు ఒక్కొక్క ఒక క్లయింట్ని విచారించరు. ఒక కేసుకు పోయినప్పుడు వంద వంద మంది ఆ కేసు పరంగా ఉండాలన్నప్పుడు
ఆ! ఆ! యెస్. అవును.
ఈ వంద మందిలో ఇది నిజమా కాదా అని నిర్ధారణ చేసేదానికి వంద మందిని విచారిస్తారు,
అవును.
ఒకరిద్దరిని విచారించి వదిలేరు.
ఆ! అవునండి.
ఇప్పుడు మన వంద మందికి ఎక్కడ సంబంధం ఉంది,
అవును.
అవును.
ఒక విషయాన్ని అడిగి గ్రహించే విషయము మాట్లాడేటప్పుడు, విచారం చేసేటప్పుడు అది వినకపోతే
ఉమ్.
రేపు విచ మనల్ని విచారించినప్పుడు మనం ఫెయిల్ అయిపోతాము.
అవునండి. ఇదే విషయం అందాక వచ్చినప్పుడు. అవును. అవునండి.
ఆడ తడబడినప్పుడు అంటే ఇతనికి ఈ కేసుకి ఇతనికి సంబంధం ఉందా లేదా, ఇతను అసత్యం చెప్తున్నాడు,
ఉమ్. అవునండి.
మొత్తం కేసు అంతా పోతుంది.
ఆ, అవునండి. అవునండి. ఉమ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏం పెట్టినాడు, మన సమస్య అయినా కూడా న్యాయవాదులు నాలుగైదు సార్లు పది సార్లు తర్ఫీదిచ్చి, ఇది నాయన మనకి నువ్వు వాళ్ళు అడిగే ప్రశ్నలకి మాదిరి ఉంటుంది, నిన్ను పలు రకాలుగా అడుగుతారు ఈ విషయాన్ని,
ఉమ్. అవును. ఉమ్.
నువ్వు నీకు తెలుసు కాబట్టి దీన్ని ఇలా చెప్పాలా అని చెప్పి చెప్పి పంపిస్తారు.
అవునండి.
చివరిలో కూడా
ఉమ్.
ఎక్కడైనా కూడా మొదటి నుంచి చివరి వరకు మనకు గ్రహించే శక్తి లేకపోతే ఆ కేసు నిలబడుతుందా?
అవునండి.
నిలబడతా?
అవును. గ్రహించకపోతే నిలబడు. అవునండి. ఉమ్.
గ్రహించాలి కదా, గ్రహిస్తేనే కదా ఎదుటివాడు ఏం చెప్తున్నాడు గ్రహిస్తే కదా అప్పుడు మనం తిరిగి తనకి సమాధానం చెప్పేదానికి.
అవును. అవునండి. అవును. అవునండి.
ఇప్పుడు ఆ విధంగా మనం విచారణ అనేది సరిగా చేయకపోతే ఇప్పుడు సత్యంలో పాల్గొని కూడా అసత్యవంతులుగానే నిలిచిపోతాం కదా
ఉమ్. అవునండి.
గ్రహించకపోతే.
అవునండి. అవును. ఉమ్.
అక్కడ వచ్చిన పాయింట్ని నిర్ధారణ చేస్తా ఉంటారు, చెప్పిన దాన్ని ఇంకొక రకంగా అర్థం చేసుకొని చెప్పేస్తా ఉంటారు,
అవునండి.
పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
నిన్న సాయంత్రం కూడా దాదాపు పద్నాలుగు పదహైదు పొరపాట్లు జరిగినాయి.
అవును. అవునండి. ఆహా. అవునండి. ఉమ్.
ప్రతిరోజు పొరపాట్లు జరుగుతూనే ఉంది.
అవునండి. ఉమ్. అవునండి. అంటే అది
అప్పుడు రోజు విచారణ చేసే వాళ్ళమే.
ఆ, అవునండి.
ఇప్పుడు మనం ఇప్పుడు జడ్జి ఏం అడుగుతాడు చివరికి, ఇప్పుడు ముందు కేసు జరిగింది, ఆ కేసులో ఈ విషయాన్ని విన్నారు, పలానా జడ్జిమెంట్, దాని రూపకంగా విచారణ చేస్తే పలానా జడ్జిమెంట్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది.
అవునండి. ఉమ్. ఉమ్. అవునండి.
ఇప్పుడు ఆడ వాద ప్రతిపాదనలన్నీ నువ్వు విన్నావు,
ఉమ్.
నువ్వే ఈరోజు న్యాయవాది, మళ్ళీ ఈ కేసు తీసుకుని వచ్చి సేమ్ అదే మాదిరి నువ్వు వాదిస్తా ఉంటే
అవును నాయన. హ్మ్.
నువ్వు నువ్వు అసలు ఆర్డర్ కాపీ చదివినావా, జడ్జిమెంట్ చదివినావా, అసలు లా చదివినావా లేదా నువ్వు?
అవును నాయన.
లా చదవక నువ్వు ఎందుకు చదవనోడు మాదిరి చెప్తాండవే
ఇంకా అవును నాయన.
అని చెప్పని ఇప్పుడు జడ్జి ఇప్పుడు న్యాయవాదిని అడుగుతాడు, రోజు వాదించేవాడిని,
నాయన. హ్మ్.
దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వచ్చినావా, స్టడీ చేసినావా కేసుని?
ఆ! నాయన.
అంటే ఒక సామాన్యమైన విషయము ఒక ఒక మనిషి అంటే ఒక చిన్న వస్తువు కోసం కొట్లాడుకొని అది ఏమి తేలడానికి మనం ఒక న్యాయస్థానానికి పోయినప్పుడు మనకు దాని గురించి ఇంత జరుగుతూ ఉంది ప్రక్రియ,
అవును. హ్మ్. అవును. అవును. అవును.
రోజులు నెలలు సంవత్సరాలు గడుస్తూ ఉంది.
అవును నాయన.
అలాంటిది ఒక మనము జన్మను కడతీర్చుకోవడానికి ఉండే మనము ఇంకెంత సూక్ష్మంగా పెట్టాలి దీని మీద,
నాయన.
ఎంత సూక్ష్మంగా విషయాన్ని గ్రహించి ఇది సత్యమా అసలు ఎట్ట తెలియబడుతుంది?
హ్మ్.
చెప్పినప్పుడు వినేటట్టు మత్తు నిద్ర ఎంజాయ్మెంట్ అన్నారు కదా నిన్న ఆదివారం, ఎంజాయ్మెంట్ తినేసి బాగా మత్తు ఎక్కిపోయింది, అది ఇంకెక్కడ పోయిండ మొత్తం ఇక్కడ టోటల్ పోయింది.
నాయన.
ఇంకా అక్కడ ఎక్కడ గ్రహించే మత్తులో ఇంకేం గ్రహిస్తాడు? సత్యమైన విషయం ఈ మాదిరి కదా పోయేది, జరగాల్సిన టైంలో జరిగిపోతుంది.
అవును నాయన.
మళ్ళీ నాకు సత్యం చెప్పలేదంటే ఎట్లా ఎట్లా తెలుస్తుంది?
అవును.
నాలుగైనా నిద్ర మత్తు వదల్లా, ఐదైనా నిద్ర మత్తు వదల్లా, ఆరైనా వదల్లా, ఏడైనా వదల్లా,
అవును నాయన.
మొత్తం సత్సంగం మత్తులో జరుగుతా ఉంది.
హ్మ్.
ఆ మత్తులో ఇంకేం గ్రహిస్తాడు? యథాలాపంగా ఉంటాడు, నిర్లక్ష్యంగా ఉంటాడు, ఒకటి విని విన్నట్టు ఉంటాడు, మాట్లాడుకుంటూ ఉంటాడు, లేదు పక్కన పెట్టేస్తాడు, తన పని తనలో ఉంటాడు,
అవును. అవును నాయన.
వస్తా ఉంటుంది పోతా ఉంటుంది, అటు వినేది కూడా.
హ్మ్.
సత్యం జరగాల్సింది జరిగిపోతుంది, మన కోసం ఉంటుంది కాలమా?
ఉన్నదిలేండి. అవును.
తిరిగి వస్తుందా? ఇప్పుడు గంట అయింది, రెండు గంటలు అయింది, వస్తుందా?
హ్మ్.
తిరిగి వస్తుందా? సత్యం మాట్లాడు మాట్లాడినా వచ్చే ఇంక వస్తుందా తిరిగి? కాలం రానప్పుడు సత్యం ఎట్లా వస్తుంది?
లేదు. హ్మ్.
సత్యమైన కాలము ఇంక తిరిగి వస్తుందా? జరిగిపోయిన కాలము.
లేదు నాయన.
నేను శ్రద్ధ పెట్టక, నేను వినక, నేను పోగొట్టుకొని నాకు చెప్పలేదు, నాకు వినలేదు, నేను చేయలేదంటే ఎట్లా?
అవును.
ఎవరి మీద వేసేదానికి అబండాలు?
అవునండి. హ్మ్. అవునులెండి.
మరి ఇప్పుడు కొంచెం ఆవేశంగా చెప్ప, మీరు కొంచెం ప్రశాంతంగా చెప్పాల్సింది.
హ్మ్. అవునండి. అదే తిరిగి మళ్ళా మన మీద చెప్పేదానికి.
కొంచెం ఆవేశంగా చెప్పిన మీరు కొంచెం ప్రశాంతంగా చెప్పాల్సింది. వాళ్ళు బాధపడినారు.
హ్మ్. అవునండి.
ప్రశాంతంగా చెప్పినారు, మీరు కొంచెం కఠినంగా చెప్పి ఉండాల్సిందే,
హ్మ్.
ఇంకొంచెం అర్థమయ్యేటట్టుగా చెప్పి ఉండాల్సింది, మాకు నచ్చినట్టుగా చెప్పి ఉండాల్సిందే, మాకు వినసొంపుగా చెప్పాల్సింది. ఒక పాటగా రూపకంగా చెప్పాలను, ఒక పద్య రూపకంగా చెప్పాలి, రాగాలు తీస్తూ చెప్పాలి. ఇంకా రాగాలు పద్యాలు ఇంకా బాగా లాలి పాటలు పాడినట్టు ఇంకా బాగా నిద్ర వస్తుంది.
అవునులెండి.
స్వచ్ఛమైన మనం ఇంట్లో మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటామంటే మనకు బోధపడడం లేదు.
హ్మ్.
లక్షలు ఖర్చు పెట్టి, వేలు ఖర్చు పెట్టి ఆ ఒక అరగంట గంట వినసొంపుగా చెప్తే అప్పుడు ఖర్చు పెట్టినారు, జనాలు కనపడినారు, ఆడంబరాలు కనపడే కొందికి అబ్బా ఓహో అంటా ఉంటారు.
హ్మ్.
ఒక నాలుగు మాటలు చెప్పినారు.
ఆ! అవునండి.
ఏమి ఖర్చు లేకుండా గంటలు గంటలు మాట్లాడుకునే దానివల్ల విలువే లేకుండా పోయింది.
హ్మ్. అదంతే.
స్వీకరించే గుణం ఉన్నప్పుడు ఏ విధంగా చెప్పినా దాన్ని స్వీకరించుకోగలుగుతాం.
ఉమ్.
అదే మనకు ఈ మార్గానికి ఉపయోగపడేదే కదా ఇదైనా స్వీకరించే గుణం మా మాలో ఉన్నప్పుడు అది ఏ విధంగా చెప్పినా అది స్వీకరించే మా దీన్ని బట్టి ఉంటుంది. అది గ్రహించినప్పుడే దాన్ని ఇంకొకసారి ఇంకొకసారి దాన్ని జాగ్రత్త పడేదానికి అవుతుంది. గ్రహించకుండా ఉన్నప్పుడు యథార్థంగా పోతూ ఉంటాం.
అదేనన్నా స్వచ్ఛంగా మనం మాట్లాడే పదాలే అర్థం కాకపోతే అయితే ఈ పదాలే అర్థం కాకుండా ఉండదు.
అవును.
మనం మామూలుగా ఇప్పుడు వచనపూర్వకంగా మనం మాట్లాడుకుంటున్నాం,
అవునండి.
ఇంట్లో మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటున్నాం. అంటే మాట్లాడుకున్నట్టు మాట్లా అంటే విషయము ఈ విధంగా చెప్తే అర్థం అవుతుందనే కదా.
అవునండి. అవునండి.
అంటే మన మనసు పద్యాలకి, పాటలకి, తత్వాలకి అలవాటు పడిపోయి ఆ విధంగా ఉంటేనే మనం అని అనుకున్నప్పుడు మనకు విషయం ఎట్లా అర్థం అవుతుంది, ఎట్లా బోధపడుతుంది? ఒకటి అర్థం అవుతుంది, ఒకటి అర్థం కాదు. ఇప్పుడు ఈడ వచన పూర్వకంగానే మనం పదాలు, చిన్న పదాలే మిస్టేక్ జరిగేటప్పుడు
అవునండి.
ఇప్పుడు సంస్కృత పదాలు, పద్యాలు, తత్వాలు, లోతైన విషయాలు మనకు ఎలా తెలియపడతాయి?
అవునండి. అవును. ఇంటికి భావార్థాలు వివరించి చెప్పుకొని పోతా ఉండేటప్పుడు మా మనకు అర్థం కాదు కాబట్టి.
ఆ ఇప్పుడు అవి కావాలని మనసు కోరుకుంటా ఉంది, కానీ ఈడ ఫౌండేషన్ సరిగ్గా లేదని కదా మనం మాట్లాడుకుంటా ఉండేది.
అవునండి.
సాధారణమైన పదాలే ఈనాడు పలకలేకపోతున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఉండే బిడ్డలకి, ఇప్పుడు మనకు ఉండేటప్పటికి, అంతకు ముందు ఉండేటప్పటికి ఇప్పటికి ఎంతో తేడా ఉంది.
అవునండి.
ఇప్పుడుండే బిడ్డలకి అసలు పదాలు కలపడం రాలేదు, ఇప్పటికీ తన అర్థాలు తెలియడం లేదు.
అవునండి.
తెలుగు పదాలే మామూలు వచ్చిన పదాలు.
అవును నాయన.
సాధారణంగా చెప్తా ఉంటే తెలుగులో అర్థం కాలేదు. ఇప్పుడుండే ఇప్పుడుండే జనరేషన్కి ఇంగ్లీష్ పదాలు చెప్పితే అర్థం అవుతుంది.
అవును. హ్మ్.
మళ్ళీ ఇంకా అలాంటప్పుడు పద్యాలు ఎలా అర్థమవుతాయి, సంస్కృత పదాలు ఎలా అర్థమవుతాయి,
హ్మ్.
తత్వాలు ఎలా అర్థమవుతాయి? అందుకు ఇప్పుడు వచన పూర్వకంగానే మామూలు వాకు ఇంట్లో మాట్లాడుకున్నట్టుగా మనం మాట్లాడతాం.
అవును నాయన. అవును.
ఎందుకు? ఫస్ట్ ఫౌండేషన్ సరిగ్గా ఉండాలి. నిలబడుతున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బోధపడతా వస్తుంది.
అవును నాయన.
తర్వాత ఇప్పుడు అందరికి ఏమంటే
హ్మ్.
ఇది మనోళ్ళలోనే కలిగి ఉండేటువంటి భావాలు.
నాయన.
అంటే ఇప్పుడు నిద్ర లేచి
హ్మ్.
వాళ్ళు అదేదో భార్య భర్త అమ్మా నాయన సంసార విషయాలు
నాయన. హ్మ్.
ఇవే మాట్లాడుకుంటారు విచారణ.
హ్మ్. నాయన.
అంటే అందరి భావాలు అందరి ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. అంటే మనకు కావాల్సింది ఏంది? భాగవతాలు, రామాయణాలు, గ్రంథాలు, పురాణాలు అంటే మనసు కోరుకుంటా ఉంది. కానీ అవి తెలుసుకున్నాం, ఓకే,
హ్మ్. హ్మ్.
మనసు ఇష్ట ప్రకారంగా అవి తెలుసుకోగలుగుతున్నాం.
నాయన.
పొరపాట్లు ఎక్కడ జరుగుతూ ఉండేది? ఇక్కడే కదా, మన బంధాల దగ్గరనే కదా, ఫౌండేషన్ దగ్గరనే కదా, సంసారంలోనే కదా.
అవును. అవును నాయన.
ఇది గ్రహించలేదా?
హ్మ్.
ఇప్పుడు తల్లి పాత్ర తల్లి చేయగలుగుతా ఉందా?
నాయన.
లేదు. తండ్రి పాత్ర తండ్రి చేయగలుగుతున్నా? లేదు. భార్య పాత్ర భార్య లేదు.
హ్మ్.
తండ్రి భర్త పాత్ర భర్త లేదు. ఆ బిడ్డలు ఏ పాత్రకు తగినట్టు ఆ పాత్ర సరిగా లే.
హ్మ్.
ఆ పాత్రను సరిపెట్టాలని మనం సంసార విషయాలు మాట్లాడకపోతే ఇంకే ఏ విషయాలు మాట్లాడాలా?
అవును. అవును నాయన.
ముందు ఇవి కదా సరిపెట్టాలా? ఇవి సరిగ్గా లేకపోతే మిగతా ఎలా సరిపడతాయి?
అవునవును. హ్మ్. అవును నాయన.
అంటే ఆ కథ పాటికి కథ వినాలా, దీని పాటికి ఇది మనం మామూలుగానే ఉండాలనా?
అంతే, అది కథ వరకు వినేసి కథగానే తీసుకుంటాను అంతే, మనకు తీసుకోవడం లేదు అక్కడ. అవును నాయన.
సంసారం మాట్లాడకపోతే ఇప్పుడు సంసార బంధంలోనే కదా ఇరుక్కు కూర్చుండేది.
అవును నాయన.
ఆ బంధన ఎలా వీడిపడుతుంది, ముడిపడిపోయిండేది? దాన్ని విప్పేదానికే కదా సంసారం గురించి మాట్లాడాలా.
అవును నాయన.
ఏ బంధం ఎలా ముడిపడి ఉండేది అనేది ఈ సంసారంలోనే.
హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఆ బంధం విముక్తి జరగాలంటే, ఆ భావం పోవాలంటే సంసారం మాట్లాడక ఇంకేం మాట్లాడతాము?
అవును నాయన.
ఇది ముడి ఇది ముడి ముడిపడి ఉండదు కాబట్టే కదా మనము భక్తి మార్గంలో సరిగ్గా లేకుండా ఉన్నాము, జ్ఞాన మార్గంలో ప్రవేశించలేకపోతున్నాము, సత్యాన్ని గ్రహించలేకపోతున్నాము.
అవును. అవునండి. హ్మ్.
నిరంతరం మనం పట్టి పీడిస్తా ఉండేది నిద్ర లేచి ఇవే కదా.
అవునండి.
ఇప్పుడు దీనిలో నుంచి నేను బయటపడాలంటే ఈ విషయం మాట్లాడుకోకపోతే ఇప్పుడు రామాయణాన్ని మాట్లాడినాను, మా మాట్లాడినా అది కథ వేరైపోయింది, నా కథ వేరే జరుగుతుండేది.
అవునండి. హ్మ్.
ఇప్పుడు రామాయణం విన్నాను, ఆనందపడినాను, బాగుంది.
హ్మ్.
ఇప్పుడు నాలో ఉండేటువంటి గుణగణాలు ఎవరు చక్కదిద్దేది, ఎవరు దీన్ని సరిపెట్టేది? ఈడొచ్చి నన్ను పీడిస్తాను, నేను చేసుకున్న కర్మలు, పాప కర్మలు, పుణ్యకర్మలు వెంటాడి వేటాడి రోధిస్తా పట్టి పీడిస్తా రుణగ్రస్తులుగా పడిపోయి ఈడ బాధపడతా ఉంటే సంసారంలో,
అవునండి. అవును.
దీని నుంచి నేను బయటపడితే కదా భగవంతుని దగ్గరికి చేరబోయేది.
అవునండి.
అప్పుడు ఇది మాట్లాడితే ఇది ఇది తప్పు అంటాం అనే భావనలో ఉండాలి మనం.
హ్మ్. హ్మ్.
ఏంది మీరు నిద్ర లేచి సంసార విషయాలు, సంసారం ఇంకే ఏ సంసారం గురించి మాట్లాడాలా?
అవునండి.
మనం ఏమైనా అందరి ఇండ్ల విషయాలు అయితే నీది నీది ఇలాంటి నీది అది నాది ఇలాంటిది అని మనం కూర్చొని మాట్లాడుకుంటాం. అందరిది టోటల్గా సంసారం అంటే అందరిది వస్తుంది, అందరినీ కలేసుకొని మాట్లాడుకుంటాను.
అవునండి. ఆ!
ఎవరూరు ఎక్కడ ఇరక్కపోయినారు, ఎక్కడ బంధింపబడినారు, ఎక్కడ పూర్తిగా జైలు పాలు అయిపోయినారు,
అవునండి.
దీంట్లో నుంచి బయటపడేది ఎట్లా, దానికి మార్గం ఏమి,
హ్మ్. హ్మ్. అవునండి.
దానికి ఆలోచన కలిగించాలి కదా, దానికి దాన్ని బయట తీసుకుని రావాలి కదా.
అవునండి. అవునండి. అవునండి.
అందుకు కదా ఇప్పుడు రామాయణాన్ని వింటాడు, ఇది వినడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భక్తిలో ఇప్పుడు అది వింటాడు, భాగవతం వింటాడు, భారతం వింటాడు, ఇంకొకటి వింటాడు. ఆ
ఆ! ఆ! అవునండి.
అందుకే జ్ఞాన మార్గం నా బాధలు పోలేదు స్వామి, ఇంకంటే ఎట్టపోతాయి,
హ్మ్.
నాకెందుకు వచ్చింది ఈ ఇబ్బందులు, నాకెందుకు వచ్చింది ఈ సమస్యలు, నాకెందుకు వచ్చిన ఈ అనారోగ్యాలు, నన్ను ఈ మరి పట్టి పీడిస్తూ ఉండారు, నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉండారు అంటే ఇది ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు?
ఆ!
అది వింటా ఉన్నాడు, దీనికి కావాల్సింది వినలా.
అవును. అవునవును. హ్మ్.
అంటే గ్రంథాలు పరంగా వింటా ఉన్నాడు, కానీ తన గురించి తాను తెలుసుకోలేదు.
ఆ! అవునాయన.
ఇక్కడ తన గురించి తాను తెలుసుకోలేదు.
హ్మ్.
తెలుసుకోని దానివల్ల ఇది అట్లే పెట్టుకుని ఉన్నాడు.
అవునాయన.
అది వినేసి నేను భక్తిలో బాగున్నాను అనుకుంటా ఉన్నాడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అది ఎవరికి సమర్పించేదంటే అది ఏదో ఏదో సమర్పించేది, ఏదో ప్రార్థన చేసేది, ఏదో కలెక్ట్ చేసుకుంటా ఉండేది అన్నట్టుగా వెళ్ళిపోతుంది. ఇక్కడ
అవునాయన.
టోటల్ వేరు చేసేసినాం మనం.
హ్మ్.
దైవాన్ని తీసి బయట పెట్టి గుడికే పరిమితం చేసేసినట్టుగా
దైవం. ఆ! అవునండి.
ప్రతి విషయాన్ని బయట పెట్టి ఇది వేరు, మన సంసారం వేరు, మన బాధ వేరు,
హ్మ్.
అన్ని వేరు చేసేసినాం. ఇక్కడ
అవునండి.
మనకు సంబంధం లేదు, ఇది నేను చేసింది కాదు, ఎవరో చేసింది అంటే వేరు చేసేసినాం.
అవునండి.
బాధ అనేది నేను చేస్తేనే నాకు వచ్చింది నా బాధ.
అవునండి.
ఇక్కడ వేరొకరు బాధ పెడుతున్నారు అని వేరు చేసేసినాం.
హ్మ్.
వాళ్ళు బాధ పెట్టిన దానివల్ల నాకు బాధ వచ్చిందని వేరు చేసినాం.
హ్మ్. ఆ! అవునండి. ఆ లైన్‌లోనే ఉన్నాం.
మనలో ఉండే దేవుణ్ణి తీసి బయట పెట్టి దేవుడు బయటనే ఉన్నాడని చెప్పుకుంటున్నాం.
అవును. అవునండి.
ప్రతిదీ రెండు చేసేసినాం మనం.
అవునండి.
ప్రతిదీ రెండు చేసేసి రెండో దాని మీద చూపిస్తూ తానుకు సంబంధం లేనట్టుగా జీవిస్తా ఉన్నాడు ఈనాడు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అందుకే కదా మళ్ళీ యథాప్రకారంగా అంటే వినడం లేదు. మళ్ళీ శాస్త్రాన్ని పట్టుకుంటాడు, లోకాన్ని పట్టుకుంటాడు, దేహాన్ని పట్టుకుంటాడు, వాసనలు పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు.
అవునండి. ఆ!